అటవీ శాఖ ఆధ్వర్యంలో పట్టణ ప్రజలను ఆహ్లాదపరిచేందుకు నగరవనం ఏర్పాటు చేస్తున్నట్లు అటవీ శాఖ సబ్ డిఎఫ్ఓ రాజశేఖర్ బాబు వెల్లడించారు. ఉదయగిరి రోడ్లో పట్టణానికి ఆనుకుని ఉన్న అటవీ ప్రాంతంలో నగరవనం ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపారు. ఇందుకోసం నూట ఇరవై ఐదు ఎకరాల అటవీ ప్రాంతాన్ని సిద్ధం చేసినట్లు తెలిపారు. ఈ ప్రాంతంలో ప్రజలు ఆహ్లాదకరమైన వాతావరణం కల్పించేందుకు అన్ని వసతులు ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపారు. త్వరలో ఈ నగరవనం కావలి పట్టణ వాసులకు అందుబాటులోకి రానుందని తెలిపారు.
నగరవనం అనేది కావలి సరిహద్దుల్లోన ఈ ఉదయగిరి రోడ్లోన స్టార్ట్ చేయడం జరిగింది. ఇది యాక్చువల్గా సెంట్రల్ గవర్నమెంట్ ప్రాజెక్టు. ఇది నగరవన యోజన కింద ఇది శాంక్షన్ జరిగింది. ఇది two crores of rupees sanction చేయడం జరిగింది. ఇది యాక్చువల్గా వర్క్ అయితే స్టార్ట్ చేయడం జరిగింది. ప్రజలకి, కావలి ప్రజలకి ఆహ్లాదకరంగా, తర్వాత ఒక చిన్నపిల్లలతో కూడా సరదాగా హాయిగా ఒకరోజు వచ్చి ఎంజాయ్ చేయడానికి కావాల్సిన వాతావరణాన్ని క్రియేట్ చేయడానికి ఈ నగరవనం అనేది కావలి దగ్గర ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇది వర్క్ అనేది స్టార్ట్ చేసాము. ఇది యాక్చువల్గా గత ఫిబ్రవరి మా జనవరి నుంచి కూడా, జనవరి ముందు నుంచి కూడా స్టార్ట్ చేసాము. లెవెలింగ్ వర్క్ అంతా జరుగుతుంది. ఇక్కడ ఫారెస్ట్ ఏరియాలో, ఫారెస్ట్ అనేది ఇంతవరకు ఒక రిస్ట్రిక్టెడ్ ఏరియా కింద ఉంది. ఇప్పుడు ఫారెస్ట్ని ఓపెన్గా ప్రజలకు అందుబాటులో ఒక ఎకో టూరిజం లాగా తయారు చేయాలని మా హైయర్ అథారిటీస్, గవర్నమెంట్ అందరూ కూడా ప్రపోజల్ చేయడం జరిగింది. ఈ కావలి ప్రజలు ఉన్న ఉన్న పాపులేషన్ అంతా కూడాను ఒక వాకింగ్ ట్రాక్స్ అని చిన్నపిల్లలకి ఆహ్లాదకరంగా ఉండడానికి, తర్వాత ఏమొచ్చి పెద్దవాళ్ళకి ఒక ఓపెన్ జిమ్ అని చెప్పేసి, తర్వాత ఎవరికైనా సరే ఏదైనా ఫారెస్ట్ ఏరియాలో కానీ లేకపోతే అక్కడ ఆహ్లాదకరంగా ఒక కాంగ్రిగేషన్ కానీ, ఒక వినోదకరమైన కార్యక్రమం పెట్టుకోవడానికి కానీ, అలాగా ఒక ఓపెన్ ఓపెన్ ఎయిర్ థియేటర్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. తర్వాత ఇంకా ఈ జంగిల్లో అంటే మన ప్లాంటేషన్లో కూడా పగోడాస్ అని అవి ఇవి ఏర్పాటు చేయడం మేము ప్లాన్ చేస్తున్నాము. ఇక్కడ ఈ ఈ ఫారెస్ట్ ఏరియాని కూడా పకడ్బందీగా అంతా కూడా ఫెన్సింగ్ వేయడం జరుగుతుంది. ఎలాంటి ఎంక్రోచ్మెంట్స్ ఎలాంటి జరగకుండా అన్నీ కూడా చాలా చక్కగా మన ఫారెస్ట్ రేంజ్ రేంజ్ ఆఫీసర్ గారు మోహన్ రావు గారు ఆధ్వర్యంలోనే కొంచెం జాగ్రత్తగా అన్నీ కూడా ప్లాన్ చేసి ఒక ఒక డిజైన్ ఒకటి మేము ఏర్పాటు చేయడం, ఆ డిజైన్ ప్రకారం మేము కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేయడం జరుగుతుంది అనమాట. మ్యాక్సిమం ఎకో ఫ్రెండ్లీ మెటీరియల్తో యూజ్ చేయడానికి మేము ట్రై చేస్తున్నాం అంతా కూడా. అందరూ కూడా చక్కగా ఈ కావలికి ముందు ముందు తరాల్లో కూడా మంచి ఒక పార్క్ కింద, ఎకో టూరిజం పార్క్ కింద ఇది ఉంటుందని ఆశిస్తున్నాను. Thank you so much.
Sir ఎన్ని ఎకరాలు ఉంటుంది సార్ మొత్తం ఇది?
ఇది యాక్చువల్గా ఫిఫ్టీ హెక్టార్స్ ఏరియాలోన, సో నియర్లీ దాదాపు వంద ఎకరాలు, నూట పాతిక ఎకరాల్లోన మనం ప్లాన్ చేయడం జరుగుతుంది.
హుహు.
దాంట్లోనే మేము కొంత ఏరియానేమో వచ్చి పార్క్ కింద, కొంత ఏరియా వచ్చి ఈ ఫారెస్ట్ ఏరియాలో ఉన్న ఈ పగోడాస్ అని, తర్వాత జంగిల్ పాత్స్ అని అవన్నీ ఒక ఎకో టూరిజం బేసిస్ మీద చేయడం జరుగుతుంది.
Okay sir. Thank you.